श्री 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 श्री

स्ते पद्मस्तेहे सुगन्धमाणे प्रमादमाणे प्रविमन्य पहोत्रै पोत्रै अनधिना शतमानम् भवति शतायद्धे महेन्द्रजे आयुष्यते प्रतिकृष्यताम् दीर्घमायुः मनोभाञ्चफुलसिद्धिरस्तु वंशाभिवृद्धिरस्तु रामचन्द्रकरुणकटाक्षसिद्धिरस्तु మామిడిపల్లి గ్రామంలో మాగమ అమావాస్య పరిధిలో సందర్భంగా ప్రతి ఏటా ఘనంగా బ్రాహ్మణోత్తుల చేత ప్రత్యేకమైనటువంటి పూజలు బ్రహ్మాండమైనటువంటి జాతర ఆనవాయితీగా వస్తున్నటువంటి సందర్భంలో మామిడిపల్లి గ్రామానికి సంబంధించినటువంటి అన్ని కుల సంఘాల పెద్దలు మామిడిపల్లి గ్రామంలో ఉన్నటువంటి అందరూ కలిసి సంయుక్తంగా దాంతోపాటు వేములవాడలో దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజు స్వామి ఆలయం దత్తత తీసుకున్న తదుపరి కూడా కలిసి సంయుక్తంగా మరి వచ్చేటువంటి భక్తులకు ఈరోజు ఘనంగా ఏర్పాట్లు చేస్తూ ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ అందేలా స్వామివారి దర్శనం శీఘ్రంగా కలిగే విధంగా తగు ఏర్పాట్లను చేయడం ఆనవాయితగా వస్తుంది వేలాది మంది భక్తులు ఈరోజు మామిడిపల్లి శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయానికి వచ్చి దర్శించుకొని తరించి మరి తమ కుటుంబం అంతా కూడా బాగుండాలని చెప్పని మా ప్రాంత భావం చెప్పని కోరుకున్నటువంటి కోరికలు గతంలో ఎడ్ల పైన ఒకరోజు ముందే వచ్చి ఈ స్వామివారి ఆలయంలో ఈ జాతరలో పాల్గొని మరి ఆ స్వామివారి ఆశీలు తీసుకోవడం ఈ ఈసారి కూడా ఘనంగా వేలాది మంది వచ్చే భక్తుల కోసం మరి గ్రామానికి సంబంధించిన పెద్దలతో పాటు వేములవాడ ఆలయానికి సంబంధించినటువంటి సిబ్బంది కూడా గత నెల రోజుల ముందే కసరత్తు చేస్తూ ముందస్తు సమావేశాలు ఏర్పాటు చేసి మరి సోమవారం సన్నిలోకి వచ్చే భక్తులకు మెరుగైన సౌకర్యం కల్పించడంలో వచ్చేటువంటి త్రాగునీటి సమస్య రాకుండా లైన్లు ఇబ్బంది తలెత్తకుండా వచ్చేటువంటి భక్తులకు సుదూర్ నుంచి వచ్చే భక్తులకు ఆర్టీసీ బస్సుల ద్వారా చేరవేసేటువంటి విధంగా మరి అన్ని ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది ఈరోజు మేము వేకోజాముని వచ్చి మామిడిపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామివారిని ఈ మాఘమ అమావాస్య జాతర పర్వదిన సందర్భంగా దర్శించుకొని లోక కళ్యాణం జరగాలని ప్రతి ఒక్కరు కూడా సుఖమయ జీవితంతో ఆనందమైన జీవితంతో ఆయుర్వేగంతో అశ్వతో ముందుకు సాగాలని సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండం గురించి మరి రైతు వర్గంతో పాటు వారు పండించిన పాడి పంట బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా మరి తమ దైనందిన జీవితంలో ముందుకు సాగాలని చెప్పిన సందర్భంగా ఆ స్వామిని ప్రార్థిస్తూ లోక కళ్యాణం జరగాలని ప్రార్థిస్తూ అందరికీ మామిడి పెళ్లి శ్రీ సీతారామచంద్ర స్వామి మాగమ అమావాస్య జాతర పరిదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను అందరికీ ఆ శ్రీ సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు అందించాల్సి ఈ సందర్భంగా ఆ సీతారామచంద్ర స్వామిని ప్రార్థిస్తున్నాను అందరికీ నా దగ్గర నమస్కారాలు